క్రీస్తునందు ప్రియమైన ఫేస్బుక్ సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ మీద, మీ కుటుంబం మీద దేవుని యొక్క శాంతి సమాధానం ఉండుగాక. మన ముస్లిం సహోదరులు ఒక నిందను క్రొత్త నిబంధన రచనకర్తల మీద వేస్తున్నారు. వారెవరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూసినట్లుగాను, ఆయనతో ఉన్నవారు ఉండినట్లుగాను కనబడటలేదు. కాబట్టి క్రొత్త నిబంధన పుస్తకాలను మేము అంగీకరించుటకు సిద్ధంగా లేము అని కొంతమంది ఇస్లామిక్ సహోదరులు ఒక వాదాన్ని ముందుకు తీసుకుని వస్తున్నారు. మనము మత్తయి సువార్త అన్నామనుకోండి, మత్తయి ఎవరు అని అంటారు. మార్కు సువార్త అనగానే మార్కు ఎవరు, లూకా సువార్త అనగానే లూకా ఎవరు, యోహాను సువార్త అనగానే యోహాను శిష్యుడినైన యోహాను అను నేను రాస్తున్నానని యోహాను చెప్పాడా అని అంటారు. కాబట్టి ప్రతి దానికి వారు అంగీకరించుటకు ముందుకు రారు. అపోస్తుల కార్యముల గురించి చెప్పామనుకోండి, లూకా రాశాడు, లూకా ఎవరు అంటారు. ఇంకా పత్రికల గురించి రాసామనుకోండి, ఆ పత్రికలన్నీ పౌలు గారు యేసుక్రీస్తు వారిని చూశారా అని అంటారు. ప్రతిదానికి విట్నెస్ లేదు, సాక్ష్యాలు లేవు, ఆయనతో జీవించిన వారి యొక్క సాక్ష్యాలు కావు ఇవి అని క్రైస్తవాన్ని కొట్టి పడేస్తూ ఉంటారు. కొత్త నిబంధన పుస్తకాలని వారు తోసిపుచ్చుతారు. అయితే ప్రియమైన వాళ్ళారా, పేతురు రాసిన పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనం మనం చదివినట్లయితే, మేము కన్నులారా చూచితిమి అని అంటారు. తర్వాత ఆ పరిశుద్ధ పర్వతమందు ఆయనతో కూడా మేము ఉంటిమి అంటారు. చూసారా, మేము ఆయన కన్నులారా ఆ మహిమను చూశామంటున్నారు, I witness. మేము ఆయనతో కూడా ఆ పర్వతమందు ఉంటిమి అంటున్నారు. కాబట్టి సాక్ష్యాలు లేకుండా ఎవరు కూడా రాయలేరు. క్రొత్త నిబంధనలో పుస్తకాలన్నీ కూడా యేసు ప్రభు యొక్క బాప్తీసము, మరణము, పునరుద్ధానాన్ని ధృవీకరిస్తున్నాయి. ఈ పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో మేము కన్నులారా చూచితిమి, మేము ఆయనతో కూడా ఉంటిమి అని చెప్పిన వ్యక్తి ఆయన చనిపోయాడని, ఆయన తిరిగి లేపబడ్డాడని, ఇవన్నీ కూడా చెప్తున్నారు. లేపబడిన తర్వాత నాకు ఆయన సూచింపబడినట్లుగా నేను కూడా చనిపోతున్నానని చెబుతున్నారు. కాబట్టి బైబిల్కు అదే క్రొత్త నిబంధన పుస్తకాలన్నీ కూడా వాస్తవమైన ఎవిడెన్స్. ఇంకా దేనికి ఆధారం లేదు తెలుసా? మొహమ్మద్ ప్రవక్త గారు, మీరు ఘనపరుస్తున్న మొహమ్మద్ ప్రవక్త గారు 700 సంవత్సరాలు అంటే 600 సంవత్సరాల తరువాత, అలాగే 1000 కిలోమీటర్ దూరంలో ఆయన ఉన్నాడు. ఆయనకి ఎలా తెలుస్తుందండి ఆయన పుట్టిన దాని గురించి, ప్రభువు పుట్టిన దాని గురించి, ఆయన సువార్త పరిచర్యను గురించి, ఆయన యొక్క మహిమలను గురించి, ఆయన యొక్క మరణం గురించి, ఆయన యొక్క పునరుద్ధానం గురించి ఆయనకి ఎలా తెలుస్తుంది? ఆయన I witness కాదు. I witness చెప్తున్నాడు. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో I witness, మేము కన్నులారా ఆ మహిమను చూచితిమి, మేము ఆయనతో కూడా ఉంటిమి. కాబట్టి ప్రియ సహోదరులు కన్సిడర్ చేయాలి, కొత్త నిబంధన పుస్తకాలను కన్సిడర్ చేయాలి. దానికి సాక్ష్యాలు ఉన్నవి, ఇంకా ఉన్నాయి. ఇంకా కొరింథీ రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో అయితే అటు పిమ్మట ఆయన 500కు మందికి పైగా కనబడెను, వారిలో కొందరు ఇప్పటికీ ఉన్నారని, కొందరు నిద్రించారని చెబుతున్నారు. సో గాల్లో ఊహించుకుని రాయలేదండి. వారు కన్నులారా ఏదైతే చూచారో ప్రభువారి జీవితంలో జరిగింది, వారు ఏదైతే అబ్జర్వ్ చేశారో దానినే పుస్తక రూపంగా తెలియపరిచారు. కొత్త నిబంధన పుస్తకాలకు అన్నిటికి కూడా సాక్ష్యం ఉంది. ప్రత్యక్ష సాక్ష్యాలు, ప్రత్యక్ష సాక్ష్యాల ద్వారా విన్నవారు, సెకండ్ విట్నెస్గా ఉన్నవారు వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి కొత్త నిబంధన పుస్తకాలన్నీ కూడా సత్య పుస్తకాలని చెప్పి మాట ముగుస్తుంది.